హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం అరిసెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యం అయితే బాగా అవుతుంది. దాన్ని బాగా కడిగేసి నైట్ అంతా 12 గంటలు నానబెట్టాలి ఫ్రెండ్స్. మంచిగా అలా అయితేనే మంచిగా వస్తాయి అరిసెలు. చూడండి, ఇలా మంచిగా కడిగేసి నానబెట్టేసి కొంచెం వడగట్టుకోవాలి. వడగట్టుకున్నాక మనం ఇలా కొంచెం నీళ్ళన్నీ ఇదాక ఒక కాటన్ చీరలో దీన్ని బట్టలో ఏదైనా కానీ ఈ బియ్యాన్ని అందులో పోసేసి ఒక 5-10 నిమిషాలు ఇలా ఆరబెట్టాలి. పచ్చితనం అనేది పోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు పిండి సరిగ్గా రాదు అరిసెల పిండి. ఇలా అయిపోయాక చూడండి, 5-10 నిమిషాలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, మొత్తం నీళ్ళు కొంచెం ఇంకిపోతాయి. ఇంకిపోయినాక మనము పిండి చేసుకోవాలి ఫ్రెండ్. అది మిక్సీలో అయినా దేంట్లో అయినా చేసుకో, ఇలా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. నేను ఇది మిక్సీకి పట్టాను చూడండి, ఇది బాగా ఇలా వస్తుంది. దీన్ని ఒక 2 సార్లు జల్లించాలి ఫ్రెండ్స్. జల్లించినాక ఇలా మెత్తగా వస్తుంది మనకు పిండి. ఇప్పుడు ఇలా ఉంటే మనకు అరిసెలు మంచిగా వస్తాయి. 2 సార్లు ఏ చెత్త ఉన్నా పోతాయి. దాన్ని ఏం చేయాలంటే తడి ఆరకనీయకుండా గట్టిగా ఒత్తేసి పిండిని బాగా అదిమి ఇది చేయాలి. దానిపైన మూత పెట్టాలి కొద్దిసేపు. చూడండి, ఇలా బాగా అదిమాలి. అదిమినప్పుడు మనకు ఆ పచ్చితనం అనేది పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా ఏ పొడి పొడి తీసిన కొద్దీ ఇలా ఉండడం, దానిపైన మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దాని తర్వాత మనము ఈ బెల్లాన్ని తీసుకోవాలి. ఇది ఏంటంటే అరిసెల బెల్లం ఫ్రెండ్స్. దీంట్లో ఉప్పు ఉండదు, మంచిగా స్వీట్గా ఉంటుంది. దీన్ని ఏం చేయాలి అని అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా పొడిగా చేసుకోవాలి. అలా అయితే మనకు తొందరగా అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ తీసుకొని దాన్ని తీగ పాకం వచ్చే వరకు వెయిట్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ పైన చిన్న మంట పైననే చేయాలి ఫ్రెండ్స్. ఇది చూసాక ఇలా అయిపోయాక కొంచెం బెల్లం అంతా కరిగినాక దాన్ని వడగొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు చెత్తగా వస్తుంది, చెత్త చాలా వస్తుంది, అన్ని కట్టె పుల్లలు అవి వస్తాయి. చూడండి, ఇలా మనము వడగట్టుకున్నప్పుడు చెత్త అంతా పోతుంది. చూడండి చూడండి ఎంత చెత్త వస్తుందో. చూడండి, ఇలా కట్టె పుల్లలు ఇలా నల్లదనం అంత పోతుంది. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి తీసుకొని బాగా చిన్న మంట పైనే చేయాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇలా బాగా మరుగుతుంది కదా. చూడండి, ఇలా చేసినప్పుడు మనం ఒక గిన్నెలో వాటర్లో ఇది పోసుకొని ఈ తీగపాకం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే, ఇగో ఇలా మనకు ఇలా లడ్డులాగా ఇట్లా తీగపాకం అయినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి, ఒక గరిటెడు నెయ్యి వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తడి బియ్యంతో పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి అరిసెల బియ్యం పిండిని ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా వేసుకొని అరిసెలు, ఎందుకంటే కట్టేదాంతో కలపాలి ఫ్రెండ్స్, గడ్డలు కట్టకుండా ఉంటుంది బియ్యం పిండి. చూడండి ఇలా పిండి అనేది గడ్డలు కట్టకుండా చూసుకోవాలి. ఒకరు వేస్తుండాలి, ఒకరు కలుపుతుండాలి ఫ్రెండ్స్, అలా అయితేనే మంచిగా వస్తుంది. చూడండి మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి గట్టిగా. చూడండి ఇలా అయిపోతుంది మొత్తగా. మనం ఇలా పట్టుకున్నప్పుడు ముద్దగా వస్తే కరెక్ట్గా బెల్లం సరిపోయింది, తీగపాకం కూడా మంచిగా అయినట్టు ఫ్రెండ్స్. చూడండి అంత బాగుంది. ఇప్పుడు వేడిని నూనె పెట్టేసి దాంతో ఇలా మన పాత పద్ధతిలోని అరిసెల పిండితో ఇట్లా దిష్టి తీసేయాలి. ఇప్పుడు కొంచెం బెల్లం తీసుకొని పిండిని తీసుకొని నువ్వులను దాన్ని అద్ది పెట్టి ఇట్లా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా చేసి, ఇప్పుడు నూనె కాగింది కదా ఫ్రెండ్స్, చిన్న మంట పైనే మనము చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది. ఇట్లా చూడండి ఎంత మంచిగా పొంగిందో అరిసెలు. చూడండి ఇలా ఇలా వచ్చాక తీసేసి మనకు అరిసెలు వత్తే దొరుకుతాయి ఫ్రెండ్స్, లేదంటే గరిటెతోటే గట్టిగా వత్తేయచ్చు ఫ్రెండ్స్. ఇలా నూనె అనేది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఒకసారి కొంచెం ముద్ద తీసుకొని అరిసెల పిండిని నూనెలో నువ్వులు కొంచెం అద్దేసి మళ్ళీ కొంచెం ఇట్లా రౌండ్ షేప్లో చేసుకొని దాన్ని మళ్ళీ మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా వేసినప్పుడు ఎట్లా మంచిగా పొంగుతుంటాయో చూడండి. చిన్న మంట పైన వేసుకుంటే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. పెద్ద పైన అయితే పెద్దగా పెడితే నల్లగా మాడిపోతుంటాయి, తొందరగా కాగదు, అదొక రకంగా వస్తుంది. చూడండి ఎంత మంచిగా పొంగిందో. ఇప్పుడు దీన్ని తీసేసి మళ్ళీ నూనె మొత్తం తీసేసి చూడండి ఇలా బాగా గట్టిగా అదమాలి. చూడండి ఎంతో రుచికరమైన అరిసెలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.